కోడి పందాల బరుల వద్ద నాన్ వెజ్ వంటకాలు జనానికి నోరూరిస్తున్నాయి. కోడి పందాలు చూసేందుకు వేల సంఖ్యలో తరలివచ్చే అతిథులంతా పందెం బరుల వద్ద దొరికే చికెన్, మటన్ పకోడీల కోసం క్యూ కడుతున్నారు. గోదావరి రుచులతో కలగలిపిన వంటకాలు కావడంతో ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన అతిథులు వాటిని రుచి చూసేందుకు ఎక్కువ ఆసక్తిని చూపిస్తున్నారు. కోడి పందాల బరుల వద్ద దొరుకుతున్న నాన్ వెజ్ వంటకాలపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ మల్లికార్జున అందిస్తారు.
గోదావరి జిల్లాలో కోడి పందాలు ఎంతో ఫేమస్, ఆ కోడి పందాల బరులు వద్ద దొరికేటటువంటి నాన్ వెజ్ ఐటమ్స్ కూడా అంతే ఫేమస్. కోడి పందాల బరుల వద్దకి చిన్న పెద్ద అందరూ కూడా ఇక్కడ దొరికేటటువంటి రకరకాల నాన్ వెజ్ వంటకాలను రుచి చూసేందుకు పెద్ద ఎత్తున తరలి వస్తుంటారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇక్కడ బాబీ చికెన్ పకోడీ సెంటర్ అనేటటువంటి పేరుతోటి నడిపిస్తున్నటువంటి ఆ చికెన్ పకోడీ సెంటర్ వద్ద జనం ఈ పకోడీ తీసుకుని దాన్ని రుచి చూసేందుకు క్యూలు కట్టినటువంటి పరిస్థితి. ఉదయం నుంచి కూడా అర్ధరాత్రి వరకు కూడా ఇదే పరిస్థితి కొనసాగుతోంది. లైవ్లో ఉన్నటువంటి ఈ చికెన్ కానీ మటన్ కానీ వాటిని ఇక్కడికే ఫ్రెష్గా కట్ చేసి వెంటనే వితిన్ నిమిషాల్లోనే వాటిని పకోడీగా మార్చి ఇక్కడ ఉండేటటువంటి వచ్చేటటువంటి అతిథులకు అందిస్తూ ఉంటారు. ఈ టేస్ట్ని రుచి చూసేందుకు ఎక్కడి నుంచో కూడా జనం ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. దేశ విదేశాల నుంచి తరలి వచ్చేటటువంటి జనమంతా కూడా ఇక్కడికి వచ్చి ఆ మొత్తం కూడా ఆ టేస్ట్ని చూపించేందుకు ఎక్కువగా ఆసక్తి చూపిస్తుంటారు. వచ్చినటువంటి అతిథులకు రుచి చూపించడం పైన ఎక్కువ దృష్టి పెడుతుంటారు. అదే చెప్పండి, మొత్తం రోజుకి ఎంత ఎంతమంది ఇక్కడికి వస్తూ ఉంటారు? సుమారుగా ఎన్ని కేజీల పకోడీ అనేది సేల్ అవుతూ ఉంటుంది?
ఎందుకంటే రోజు నాలుగు నాలుగు పోతులు, ఏట మాసం నాలుగు పోతులు వేస్తామండి. కోళ్ళు నూట యాభై రెండు వందల కోళ్ళు.
పండగ మూడు రోజులు ఇట్లాగే ఉంటుందా? మొత్తం ఏ చిన్న పెద్ద అందరూ వస్తుంటారా?
మూడు రోజులు మూడు రోజులు ఉంటుందండి. మూడు రోజులు ఉంటుందండి. మూడు రోజులు పాలు
ఎందుకు ఎందుకు ఇంత ఫేమస్ అంటే మామూలుగా జనం
చుట్టుపక్కల కొద్దిగా ఫేమస్ అండి. షష్టికి పత్తపారు ఇక్కడ వేస్తామండి. రాజులు అందరూ బాగా ఫేమస్.
చికెన్ చికెన్ సుమారుగా ఎన్ని కేజీలు అవుతుంది, మటన్ ఎన్ని కేజీలు అవుతుంది?
చికెన్ రోజు రెండు వందల కిలోలు అండి, మూడు వందల కిలోలు దాకా వద్దండి. మటన్ నాలుగు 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 పోతులు కోస్తాం, నాలుగు ఐదు.
ఏ టైంలో ఎక్కువ రష్గా ఉంటుంది మూడు రోజుల్లో కూడా సంక్రాంతి?
ఇవాళ బాగుంటుంది. రెండో రోజు సంక్రాంతి రోజే బాగుంటుంది.
అది నిర్వాహకులు చెబుతున్నటువంటి మాట. ఇక్కడ ఉన్నటువంటి ఆ మొత్తం కూడా అంటే చికెన్ దాదాపుగా ఒక్క షాప్లో రెండు వందల కేజీల వరకు కూడా రెండు వందల కేజీల వరకు కూడా సేల్ అవుతుందని చెప్తున్నారు. అలాగే మటన్ కూడా నాలుగు పోతుల వరకు కూడా సేల్ అవుతుందని చెప్తున్నారు. మనం చూడొచ్చు ఇక్కడ కస్టమర్లు అందరూ కూడా పెద్ద క్యూ లైన్ కట్టినటువంటి పరిస్థితి. చిన్నపిల్లల్ని తీసుకుని అలాగే అందరూ కూడా చిన్న పెద్ద అందరూ కూడా మటన్ చికెన్ పకోడీల కోసం, అంటే వీళ్ళందరూ కూడా అతిథులు ఇక్కడ ఈ వీటిని టేస్ట్ అంటే చికెన్ పకోడీ సుమారుగా ఆరు వందలు, అలాగే మటన్ పకోడీ సుమారుగా ఒక రెండు రెండు వేల రూపాయల వరకు అమ్ముతున్నప్పటికీ కూడా వాటిని టేస్ట్ చూసేందుకు ఎక్కడి నుంచో వచ్చినటువంటి అతిథులందరూ కూడా క్యూ కడుతూ ఉంటారు. పందెం బర్రెల వద్ద కేవలం కోడి పందాలు మాత్రమే కాదు, ఇలాంటి అనేకమైనటువంటి ఆహార పదార్థాలు అన్నీ కూడా ఫేమస్ అవుతూ ఉంటాయి. అలాగే మరో పక్కన ఫ్రూట్ సలాడ్స్, అలాగే నాన్ వెజ్ పకోడీలతో పాటు రకరకాల పిండి వంటలు, రకరకాల బిర్యానీలు అన్నింటినీ కూడా టేస్ట్ చూసేందుకు ఎక్కువ మంది గోదావరి జిల్లాలకు తరలి వస్తుంటారు. అందుకే గోదావరి జిల్లాలో ఎప్పుడు కూడా ప్రతి ఏటా కోడి పందాలు ఎంతో ఫేమస్గా నిలుస్తూ ఉంటాయి. Over to studio.